అందరికీ నమస్తే, నేను అనిత ఓయో. త్వరలో జరగబోతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని మాత్రం అస్సలు గెలిపించొద్దు. ఎందుకంటే ఆయన ఆల్ఫోర్స్ అనే విద్యా సంస్థలను స్థాపించి పేద విద్యార్థులను ఏ విధంగా మోసం చేస్తుండో చూస్తున్నాం. చాలా మోసం చేస్తుండు. ఎందుకంటే ఆయన బాగుపడుతుండు కానీ అందులో చదివిన విద్యార్థులు మాత్రం ఇంకా రోడ్లపైననే తిరుగుతున్నారు. ఈరోజు తెలంగాణని కొనే పరిస్థితిలో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉండు. ఏ విధంగా ఆయన ఆస్తులు సంపాదించిండో మనం ఈరోజు తెలుసుకోవచ్చు. ఆ విధంగా ఉండు ఆయన ఒక కార్పొరేట్ విద్యా సంస్థలను స్థాపించి ఎన్నో పైసలు ఆయన కూడా కడుతుండు కానీ అందులో చదువుతున్న విద్యార్థులకు మాత్రం నాణ్యమైన విద్య అందట్లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు గెలిపించి శాసన మండలిలో కూర్చోబెడితే ఏం మాట్లాడతాడో, మన గురించి ఏం ఆలోచిస్తాడు? ఈరోజు పేద విద్యార్థులతోనే ఆయన చెలగాటమాడుతుండు, వాళ్ళ బతుకులతోనే చెలగాటమాడుతుండు. ఈరోజు ఫీజు కట్టపోతే వాళ్ళ ప్రాణాల మీదకే తెస్తుండు. అలాంటి ఆయన ఈరోజు మన ఈ తెలంగాణలో చూసుకున్నట్లయితే పేదవాళ్ళే ఎక్కువ ఉంటారు. పేదవాళ్ళకే వాళ్ళ పిల్లలను మంచిగా చదివించాలని ఉంటుంది. కానీ ఆయన ఫీజులో మోత మోగిస్తాడు ఆయన విద్యా సంస్థల్లో చూసుకున్నట్లయితే. ఇప్పుడు శాసనసభలో, శాసన మండలిలో ఆ కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కానీ వాళ్ళ ప్రాంతం గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ గట్టిగా ప్రశ్నించే వ్యక్తి ఉండా అంటే లేడు అసలు. ఇప్పుడు ప్రశ్నించకపోతే ఎవరికి నష్టం జరుగుతుంది? మనకే నష్టం జరుగుతుంది. పట్టభద్రులుగా మనం ఎంతో గొప్ప చదువులు చదివి తెలంగాణలో ఇంకా నిరుద్యోగుల్లాగానే ఉందామా? ఈ నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చుకోవాలనే మనం తెలంగాణ కోసం పోరాడినాం, తెలంగాణ సంపాదించుకున్నాం. చాలా వరకు నిరుద్యోగులుగానే ఉన్నారు మన తెలంగాణలో. ఈరోజు ఉపాధి లేక ఎంతో మంది రోడ్లపైన తిరుగుతున్నారు, చాలా చూస్తున్నాం. సో ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఇట్లా మనము గెలిపిస్తే ఈయన శాసన మండలి పోయి ఏం మన గురించి ప్రశ్నించడు, మనకు న్యాయం జరగదు. వాళ్ళ పెద్ద సారు సీఎం revanthreddy చెప్పిందే ఆడిందే ఆట, పాడిందే పాట అవుతుంది. మన గురించి ఈయన ఆలోచించే వ్యక్తి అయిన ఉంటే ఆ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలను స్థాపించి ఆ పేద విద్యార్థులను అంతగానో ఇబ్బంది పెట్టే వ్యక్తి అవుతాడా? కాడు. అక్కడ చూసుకున్నట్లయితే వేలు వేలకు దండుకు తింటుండు. ఈరోజు తెలంగాణను కొనే పరిస్థితిలో ఉండు ఈయన. కార్పొరేట్ యాజమాన్యం చేతిలో మన విద్యార్థులు బలైతురు. ఈయన మనకు న్యాయం చేస్తాడా? పేద విద్యార్థుల కోసం ఆలోచిస్తాడా? అక్కడ విద్యార్థుల జీవితాలతోనే ఆడుకుంటుండు. మన గురించి ఈయన ఆలోచిస్తాడా? మనం ఆలోచించాడు. కావున మనం ఒకటి ఇది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఒక ప్రతిపక్ష నాయకుని ఎన్నుకోవాలి. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మొత్తం అలా పెద్ద సారు revanthreddy చెప్పిందే వాళ్ళు నడుస్తారు. ఒక్కరైనా కానీ revanthreddy సార్కి ఆపోజిట్గా మాట్లాడి శాసనసభలు కానీ శాసన మండలిలో కానీ మాట్లాడారబ్బా. వీళ్ళకి ఏమొచ్చింది చెప్పు? ఆడ సీట్లు పైసలు ఇచ్చి కొంటారు. ఎమ్మెల్యేగా నిలబడాలంటే కూడా ఎన్నో కోట్లు పోసి వాళ్ళు కొంటారు, కొని అలా నిలబడతారు, గెలుస్తారు. తర్వాత వాళ్ళ స్వలాభం కోసం దందాలు చేసుకుంటారు. కానీ మన నిరుపేద వ్యక్తుల గురించి, నిరుపేద ప్రాంతాల గురించి వీళ్ళు ఏ రోజు డిస్కషన్ చేసింది లేదు. కాబట్టి మనం ఈరోజు ఈయనని మాత్రం అస్సలు గెలిపియొద్దు. గెలిపిస్తే మనం మన బతుకులు మనం కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో మనకు న్యాయం జరగదు. ఈయనని 100% ఓడగొడదాం. తెలంగాణ నుండి, కాంగ్రెస్ నుండి మన తెలంగాణకు విముక్తి కల్పిద్దాం. మన గురించి ప్రశ్నించే నాయకుని ఎన్నుకుందాం, శాసన మండలికి పంపిద్దాం.